ఒక సాధారణ వ్యక్తి నుంచి పాన్ ఇండియా స్టార్ వరకు ఎదిగిన Prabhas జీవితం ఎంతో స్ఫూర్తిదాయకం. Prabhas సినిమాల్లోకి వచ్చినప్పుడు తెలుగు ఇండస్ట్రీలో అప్పటికే చాలామంది స్టార్ హీరోలు ఉన్నారు. కానీ తానేంటో నిరూపించుకోవడానికి ఆయన ఎన్నో కష్టాలు ఎదుర్కొన్నారు. 2002లో ఈశ్వర్ అనే చిత్రంతో తెరంగేట్రం చేశారు. ఆ సినిమా పెద్దగా సక్సెస్ కాలేదు. కానీ ఆయన వైపు ఇండస్ట్రీ దృష్టి మళ్ళింది. 2004లో విడుదలైన వర్షం చిత్రం Prabhas కు మొదటి పెద్ద హిట్ ఇచ్చింది. ఆయన నటన, హావభావాలు, యాక్షన్ ప్రేక్షకులను ఆకట్టుకున్నాయి. కొన్ని సినిమాలు పరాజయం పాలైనప్పుడు కూడా Prabhas ఆశను కోల్పోలేదు. అయినా వాటి తర్వాత కష్టపడి పనిచేశారు. Baahubali జీవితాన్నే మార్చిన చిత్రం. 2015లో వచ్చిన Baahubali the beginning Prabhas జీవితాన్ని పూర్తిగా మార్చేసింది. అంతేకాదు, 2017లో Baahubali the conclusion ఈ రెండు సినిమాల కోసం ఆయన సుమారు 5 సంవత్సరాలు పనిచేశారు. ఆ సమయంలో ఆయన ఏ ఇతర సినిమా చేయలేదు. Prabhas నుండి నేర్చుకోవాల్సిన కొన్ని విషయాలు: ధైర్యం, పరాజయాలు వచ్చినప్పుడు కుదేలవ్వకుండా ధైర్యంగా ముందుకు సాగడం. సాధన, ఒకే సినిమా కోసం సంవత్సరాల పాటు శ్రమించడం. వినయం, స్టార్ అయిన తర్వాత కూడా అహంకారంతో లేకుండా సరళంగా ఉండడం. అంకితభావం, తన పని పట్ల గౌరవం, ప్రామాణికత చూపించడం. Prabhas ఒక యథార్థ హీరో. నేటి తరానికి ఆయన మార్గం ఎంతో స్ఫూర్తిదాయకం. Prabhas జీవిత ప్రయాణం మనకి ఒక ముఖ్యమైన గుణం నేర్పిస్తుంది. కష్టపడి పట్టుదలగా పనిచేస్తే ఎవరైనా ప్రపంచ స్థాయిలో గుర్తింపు తెచ్చుకోవచ్చు. ఒక్క మాటలో చెప్పాలంటే Prabhas కథ అంటే కేవలం హీరో కథ కాదు. అది ఒక కృషి, కళ, పట్టుదల, విజయాల ప్రయాణం.